Hi friends, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే హెల్దీ అండ్ టేస్టీ రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఈ లడ్డు ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. దీంట్లో జీడిపప్పు, కిస్మిస్ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఇప్పుడు 1.5 గ్లాస్ రవ్వ వేసుకొని ఒక 4 నుండి 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టి రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ కలర్ మారుతుంది, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను 1.5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, 1 గ్లాస్ కంటే కొంచెం తక్కువ చక్కెర తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక 4 లేదా 5 ఇలాచీలు వేసి మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన షుగర్ పౌడర్ని రవ్వలో వేసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, అవి కూడా ఇందులో వేసి మొత్తం కలుపుకోవాలి. నేను ముందుగానే పాలు కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు కొద్ది కొద్దిగా వేస్తూ రవ్వ మొత్తం తడిచేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఏ సైజులో ముద్ద చేయాలనుకుంటున్నామో ఆ సైజులో తీసుకొని ఇలా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేతికి పట్టకుండా ఉండాలంటే ముందుగా కొంచెం నెయ్యి రాసుకొని రౌండ్గా ముద్దలు చేసుకోవాలి.
రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.